ఇక మీ పరంగా వస్తే, మీ పార్టీ, మీ ఇంటర్నల్ పాలిటిక్స్కి వస్తే, మీ పార్టీలో కేసీఆర్ వారసుడు ఎవరు ఇప్పుడు?
కేసీఆర్ గారు ఇంకో 3-4 ఏళ్లలో మళ్ళీ సీఎం అవ్వాలి. మీరు ఆయన వారసత్వం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు ప్రజలు డిసైడ్ చేస్తారు, మా పార్టీ డిసైడ్ చేస్తుంది.
ఎప్పటికైనా వారసులు అయితే ఉండాలి కదా.
ఇప్పుడు నుంచి దానికి తొందరే ఉంది.
కానీ పార్టీలో అంతర్గతంగా కుమ్ములాటలు నడుస్తున్నాయి వారసత్వం కోసం. ఇది కాంగ్రెస్ వాళ్ళకి బాగా తెలుస్తుంది ఈ విషయాలు.
ఇది మీరు మీకు చెప్పి చెప్పి మీకన్నా బోరు కొట్టాలా, లేదా జవాబు చెప్పి నాకన్నా బోరు కొట్టాలా?
లేదు, ఈసారి గట్టిగా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తేల్చేసుకుందాం. ఇప్పుడు ఏం కావాలి మీకు చెప్పండి.
మీ పార్టీలో హరీష్ రావుకి మీకు మధ్య పార్టీ ఆధిపత్యం విషయంలో, వారసత్వం విషయంలో
ఆధిపత్యం ఎందుకండి? ఇప్పుడు హరీష్ రావు గారు ఒక నాయకుడిగా, సీనియర్ నాయకుడిగా పాపం ఆయన పని ఆయన చేస్తున్నారు, నా పని నేను చేస్తున్నాను. అట్లాగే జగదీష్ రెడ్డి గారు ఆయన పని చేస్తున్నారు, సబితా గారు మీరు ఎవరి గురించి మాట్లాడకుండా ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళ చుట్టే తిప్పుతూ ఇదేదో కుటుంబ పార్టీ అని ముద్రేసే కుట్రగా నేను ఎందుకు అనుకోకూడదు?
ఇప్పుడు సరే సరే, నో ప్రాబ్లం అనుకోండి, కుట్రలాగా అనుకో.
రజనీకాంత్ కుట్రగా ఇంతమంది సీనియర్లు పనిచేస్తుంటే
కానీ ఇప్పుడు మీ కుటుంబంలో హరీష్ రావు, మీరు, కవిత ముగ్గురు పొలిటికల్గా యాక్టివ్ ఉంటే
నేను ఒకటి అడగనా మరి? మరి కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ముగ్గురు ఎంపీలు ఉన్నారండి. సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఒకటే హౌస్లో ఉన్నారు, ఒకటే పార్లమెంట్లో ఉన్నారు. అంటే ఏమైనా ఆధిపత్య పోరు నడుస్తుందా ముగ్గురు మధ్యన? ఎట్లా మాట్లాడతారు ఇట్లా? నాకు అర్థం కాదు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది ఆ రకంగా. కేసీఆర్ లాంటి నాయకుడి కింద పనిచేయడమే మా అందరి అదృష్టం.